హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel HariJaya53. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి మోడీ గారికి ఎంతో ఇష్టమైన మునక్కాయ చపాతీ. ఫస్ట్ అయితే డ్రమ్ స్టిక్స్ని ఉడకపెట్టుకొని ఇలా రసాన్ని అయితే పిండుకోవాలన్నమాట. ఆ రసంతోనే అండి మనము మోడీ చపాతీ అయితే చేయబోతున్నాం. ఆ రసాన్ని ఇలా పిండిన తర్వాత దాంట్లో ఉప్పు, తగినంత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగే దాంట్లో గోధుమ పిండి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. దీనికి వాటర్ అవసరం లేదు. ఆ డ్రమ్ స్టిక్స్ వాటర్తోనే మంచిగా కలుపుకోవాలి. మా మమ్మీ అయితే మా కోసం ఇలా రకరకాలుగా మాకు హెల్తీ ఫుడ్ ట్రై చేస్తూ ఉంటుందండి. ఇలా పిసుక్కున్న పిండిని 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత దాన్ని మంచిగా బాల్స్ అయితే చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్ అయితే మేము చేసుకున్నాము. ఇలా మా మమ్మీ అయితే చపాతీ బాల్స్ అయితే చేసి ఇలా ఇలా చపాతీ అయితే ప్రిపేర్ చేస్తుంది మా మమ్మీ. ఇది మోడీ గారికి చాలా ఇష్టమైన చపాతీ అండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని అయితే పెనం మీద పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకోవాలి మేము. మా మమ్మీ అయితే దీంట్లోకి ఎగ్ ఫ్రై అయితే చేసిందండి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈరోజు వీడియో ఇంతేనండి. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye.